ఈ దినాన్ని మీకు నేను మీ ముందు ఉంచాలనుకునేది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒక ప్రత్యేక కోణంలో చూద్దాం. దైవజనులంటే ఎవరు? దేవుని పరిచారకులని ఎవరిని అంటారు? దేవునికి స్తోత్రం. కీర్తనలు 103:21 వచనం. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా. చాలా సింపుల్. దేవుని యొక్క పరిచారకులు అంటే, ఇంతకుముందు నేను I think పెడల్లో అనుకుంటా దైవజనుని గుర్తు గుర్చి నేను మాట్లాడాను. దేవుడు అక్కడ మాట్లాడమన్న విషయం. ఇప్పుడు దైవజనునికి మరొక విషయము, దైవజనుడు లేకపోతే పరిచారకుడు, యెహోవా పరిచారకులు. ఈ పరిచారకులు ఎవరు అంటే ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా. చాలా సింపుల్ అండి. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడు పరిచారకులు. పరిచారకులు అనేవారు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారు. నువ్వు పరిచారకుడివి, నువ్వు దేవుని చిత్తం చేసేవానివేనా? నేను మెసేజ్ ఇవ్వట్లేదు, సేవకులతోనే మాట్లాడుతున్నాను. ఈ చివరి దినాల్లో మీరేమైనా చేయండి, మీరెంత గొప్ప పరిచర్య అయినా చేయండి, అది దేవుని చిత్తం మీ ఎడల కానప్పుడు ఆ దినాన మనం పక్కన నుంచోవలసిందే. That's all. ప్రతి ఒక్కడూ తన ఎడల దేవుని యొక్క చిత్తాన్ని పరిచారకుడు ఎరగాలి. ఎవరు ఎరిగినా ఎరగకపోయినా. దేవునికి స్తోత్రం. మనం ఎరగనప్పుడు మనం పరిచారకులుగా పిలువబడము. గమనించండి, ప్రస్తుతము దేవుని పరిచారకుల మధ్య అతి తక్కువ ప్రాధాన్యత దేనికి అంటే దేవుని చిత్తాన్ని. That's all. 48వ అధ్యాయం యెహెజ్కేలు, హల్లెలూయా, 11వ వచనం. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకుల దగును. ఎలయనగా అందరం కలిసి చదువుకుందాం. ఇశ్రాయేలీలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచి పోలేదు. ఇశ్రాయేలీలు యాజకత్వాన్ని విడిచి వెళ్ళిపోయారు. వాళ్ళకి నచ్చలేదు అది. ఇంకో మాటలో చెప్పాలంటే వాళ్ళు లేవీలు చేయాల్సింది చేయకుండా వేరే విషయాలకు వెళ్ళిపోయారు.
ఇది ఎప్పుడు ఉండే సమస్య. దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకులు ఉన్న సమస్య ఇదే. కోరాహు, అబీనాదాబు వీళ్ళందరూ కూడా ఏం చేశారు? మేమేమైనా తక్కువ అన్నారు. మోషే అంటాడు, మీకు ఇచ్చింది తక్కువగా కనిపిస్తుందా మీకు? వేరే వాడిది చూసి అలా చేయాలనుకుంటున్నారు మీరు అన్నారు. సేవకులు మనందరికీ ఒక శోధన ఉందండి. అదేమిటో తెలుసా? ఎప్పుడు నీది నువ్వు చూడవు, ఎదుటివాడిది చూసే సంతోషిస్తావు. ఎందుకు ఎదుటివాడు చూడాల్సి వస్తుందంటే నీదేదో నీకు తెలియదు. ఇంకా మన వ్యక్తిగత జీవితం చూడండి, ఎందుకు ఈ విధంగా అవుతున్నారు అంటే వారి యొక్క వారికి దేవుడు ఏర్పాటు చేసింది ఏదో వారికి తెలియనప్పుడు పక్కింటి వాళ్ళు ఎదుటింటి వాళ్ళు ఇచ్చిందే వీడికి గొప్పగా ఉంటుంది. గమనించండి, ఈ దినాల్లో కొద్ది మంది దైవజనులు మాత్రమే దేవుడు తమకు ఏర్పాటు చేసింది చేయటానికి సంతోషిస్తున్నారు. నిజంగా మన హృదయాలను చూసుకుందాం, మనం చేస్తున్న దాని యందు మనం సంతోషిస్తున్నామా? ఎలా సంతోషిస్తాం? అది నాకు ఇవ్వబడింది కానప్పుడు. నాకు ఇవ్వబడింది అయితే నేను సంతోషిస్తాను, నాకు ఇవ్వబడింది కానప్పుడు నేను ఎదుటోడు చూసి గొప్పగా మాట్లాడతాను. నీ దేవుడు నీకు ఇవ్వలేని వాడు కాదు. నువ్వు పరిచారకుడు అయితే నువ్వు చిత్తం చేయడానికి పిలువబడ్డావు. పరిచారకుడు అంటే అర్థం ఏమిటి అంటే ఆయన చిత్తము చేయు ఆయన పరిచారకులారా. ఆయన చిత్తం చేసేవాడు పరిచారకుడు కానీ చిత్తం చేయని వాడు పరిచారకుడు కాదు. మన యొక్క జీవితాల్లో చాలామంది దేవుని యొక్క సేవకులు వారేం చేస్తున్నారు? కెనెత్ హేగన్ అని ఒక దైవసేవకుడు ఉన్నాడు. ఎవరండి తెలుసు? కెనెత్ హేగన్. అతను Faith మీద టీచింగ్స్ చేశాడు. ఆయన మంచి సంఘాన్ని నడుపుతూ ఉండేవాడు. ఉన్నట్లుండి ఒకరోజు ఆయన పరిచర్య బాగా జరుగుతుంది, తనకి సంతృప్తిలే. దేవునితో అన్నాడట, ప్రభువా ఏంటి నాకు సమృద్ధి లేదని సువార్త సేవకు సువార్తకుడిగా మొదలుపెట్టాడట. ఆయన ఎక్కడ సువార్త చెప్పినా వేలల్లో జనాలు రక్షింపబడుతున్నారు. అది కొంతకాలం కొన్ని సంవత్సరాలు జరిగింది. ఆ తర్వాత అది కూడా ఆయనకి నెమ్మది లేదట. ప్రభు ఇన్ని ఆత్మలు రక్షింపబడుతున్నాయి కానీ నాకు ఇంకా కాదు ప్రభు అని. అప్పుడు ఆయన ఏం చేశాడంటే టీచింగ్ చేయటం మొదలుపెట్టాడంట. కొంతకాలం టీచింగ్ కూడా చేశాడు. చాలా పెద్ద సంఘం వాళ్ళది. తర్వాత కొంతకాలం టీచింగ్ కూడా అయిపోయింది. అది కూడా ఆయనకి నెమ్మది లేదట. మనకి బండి నడవక ఏంటి ప్రభు అని ఆలోచిస్తాం. ఆయన బండి ఊహించిన దానికంటే ఎక్కువ వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళి సువార్త పెట్టినా వేలు వేలు రక్షింపబడుతున్నారు. బోధ చెప్పినా అనేక మంది ఆయన ఎరుగుతున్నారు.
విస్తరిస్తుంది అది. అయినా ఆయన ప్రభువా ఏంటి ప్రభువా అన్నాడట. అప్పుడు దేవుడు అన్నాడట, నీదసలు ప్రవచనాత్మకమైన టీచరు నువ్వు అన్నాడట. ఏంటండి ప్రవచనాత్మక టీచరు నువ్వు? అయ్యా ప్రభువా మరి ఎందుకయ్యా అంటే, ఇంతకాలం నువ్వు ఏదో నువ్వు చేసుకెళ్ళావు కానీ నన్ను అడగలేదు కదా. దేవుడు మనం అడగకుండా చెప్పడండి. Is so gentle. మనకి ఏది నచ్చితే అది పెట్టుకొని మనం పరిగెడతాం. దైవజనులు సాదోకు కుమారులాగా చివరి దినాల్లో మిగిలేది కొద్దిమంది. మనం దాంట్లో ఉండటానికి ఈ యొక్క కాన్ఫరెన్స్లో ఒక ఆత్మ పనిచేసేది అక్కడికే. ప్రభు గొప్ప కృప నుంచి ఈ యొక్క pastors conference నుంచి అనేకులు పక్కకి వెళ్ళిపోకుండా ఆయనతో నిత్యత్వము ఉండే సాదోకు వంశము వారి వలె దైవజనులు ఏర్పాటు చేయబడిన వారు ఆ మార్గంలో నడిపింపబడటానికి ఇక్కడ ప్రయాసపడే ఆత్మ. దేవునికి స్తోత్రం. ఇక్కడ మెసేజ్ చెప్పి వెళ్ళే ఆత్మ కాదు ఇది, లేకపోతే ఏదో దైవజనులకి ఒక కాన్ఫరెన్స్ పెట్టే ఆత్మ కాదు ఇది. ఇది చివరి దినాల్లో కొద్ది మందినైనా దైవజనుల్ని దేవుడు ఏర్పాటు చేసిన దాని వైపుకి వారు పట్టుకోవటానికి, ఆమేన్, ఒక పాత్రను మాత్రమే నేను. దేవునికి స్తోత్రం. ఇది ఓవర్ నైట్ వచ్చిందేమి కాదు. దగ్గర దగ్గర 30 సంవత్సరాల పైనుంచి నా లోపల ఉన్న యొక్క విషయాలు ఇవి. రాత్రికి రాత్రి ఏదో కారులో కూర్చొని ఆలోచిస్తే వచ్చేవి కాదు ఇది. సేవ అనేది రాత్రికి రాత్రి పుట్టదు అది. ఆమేన్. నీ యొక్క 30-40 సంవత్సరాల అనుభవంతో ఒక్కొక్క మాట బయటకు వస్తూ ఉంటుంది. దానంతా నువ్వు చెల్లించిన కన్నీళ్లున్నాయి, నీకున్న పస్తులున్నాయి, నీకున్న అవమానం ఉన్నాయి, నీకు దేవుడు దర్శించిన విషయాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దాంట్లో. అది లేని వారు పరిచర్య లేని వారుగా ఉంటారు.